అలాగే సీజన్ 8లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చి ఇంకా ఇంకా మన ఇంట్లో మనిషి అయిపోయారనమాట. ఈ పర్సన్ గురించి స్పెషల్గా చెప్పాలంటే ఒక ఫైటర్ అని చెప్పొచ్చు. అలాగే బిగ్ బాస్ సీజన్ 8లో లాస్ట్ వరకు విన్నర్ తనే అని అందరు అనుకున్నారు. బట్ లాస్ట్లో రన్నర్ అప్గా గెలిచి మనందరి మనసుల్లో మాత్రం విన్నర్గా నిలిచారు ఆయనే గౌతమ్. ఇప్పుడు గౌతమ్ గారు మనతో ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరి ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే, congratulations.
హలో అండి. నమస్తే. Thank you. Thanks a lot.
మీరు రన్నర్ అప్పే కానీ మా అందరి మనసుల్లో మీరు winner.
Thank you. Thank you. Thanks a lot.
నిజంగా లాస్ట్ వరకు మీరు విన్నర్ అనే టాక్ వచ్చింది. బట్ లాస్ట్లో కట్ చేస్తే నిఖిల్ గారు విన్నర్గా నిలిచారు, మీరు రన్నరప్గా నిలిచారు. మీ ఫీలింగ్ ఏంటి?
So, whatever has happened అది జరిగిపోయింది కాబట్టి దాన్ని లైక్ ఎక్కువ నేను దాని గురించి బాధపడదలుచుకోలేదు. కానీ బయటకొచ్చి చూసిన తర్వాత ఎప్పుడైతే లైక్ జనం నుండి మీరు చెప్పిన మాట నాకు వినిపించిందో, యునానిమస్‌గా ప్రతి ఒక్కళ్ళు మీరే నాకు రియల్ విన్నర్ అని చెప్పేసి సోషల్ మీడియాలో గానీ, మీడియాలో గానీ, నాకొచ్చే కాల్స్ గానీ.
ఎస్,
సో, నేను యాస్ ఎన్ ఆర్టిస్ట్ నాకు కావాల్సింది ప్రేక్షకులు, వాళ్ళ ప్రేమ. సో, నేను సంపాదించుకున్నా కాబట్టి సో, I am winner and నాకు వాళ్ళ దృష్టిలో నేను విన్నర్ కాబట్టి నేను చాలా చాలా సంతోషపడ్డా ఆ విషయంలో. అండ్ ప్రేక్షకుల ప్రేమ ఇంత దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఓకే. మీరు సీజన్ 7లోనే అందరికీ పరిచయం, మళ్ళీ సీజన్ 8లో మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చి యాక్చువల్గా మీరు ఫస్ట్ వీకే ఎలిమినేషన్కి వచ్చారు, కానీ మణికంఠ వెళ్ళిపోవడం వల్ల మీరు హౌస్లో ఉన్నారు.
అవును. ఆ!
అంటే స్టార్టింగ్ మీ గురించి ఎవరికి తెలియలేదు, తర్వాత తర్వాత మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు.
హ్మ్.
సో ఎలా అనిపించింది ఫస్ట్ వీక్ వెళ్ళగానే ఎలిమినేషన్కి వచ్చినప్పుడు? టెన్షన్ అయ్యారా వెళ్ళిపోతాను అని?
సో, టెన్షన్ ఏం లేదు. అంటే నేను లైఫ్‌లో ఏది జరిగినా యాక్సెప్ట్ చేసి ఇగ నాకొచ్చిన అవకాశాన్ని గాని, దాన్ని ఇంకెక్కువ ఎలా పొందుపరుచుకొని ముందుకు వెళ్ళాలని అనుకునే మనస్తత్వమే కాబట్టి, సో, ఏది జరిగినా నేను అప్పుడు కూడా యాక్సెప్ట్ చేసేవాడిని. సో, నాకొక ఛాన్స్ దొరికింది. ఒక 1% అవకాశం దొరికినప్పుడు నేను ఎక్కడ లైక్ ఇంకా అక్కడి నుంచి తగ్గొద్దు. మన స్టాండ్ అంటూ మనం తీసుకోవాలి. నా చుట్టూ జరిగే పరిస్థితుల్ని ఇంకా క్లియర్‌గా నేను క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. హౌస్ మొత్తాన్ని లేకుంటే ఆ హౌస్‌లో ఉన్న ప్రతి ఒక్కరిని ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడెక్కడైతే ఏదైతే తప్పు జరుగుతుందో దాన్ని ప్రశ్నించాలి. నాకంటూ నేను ఒక స్టాండ్ తీసుకోవాలి. నేనంటూ ఒక ఎంచుకున్న మార్గంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా దృఢంగా నా ఆటని ఇంకా పదిలపరుచుకొని ముందుకు వెళ్ళడం జరిగింది అక్కడ.
మీరు సీజన్ 7లో ఫస్ట్ ఫేక్ ఎలిమినేషన్ అయినట్టు చూపించారు మిమ్మల్ని.
అవును.
ఒక రూమ్లో ఉంచి మీరు హౌస్ అంతా అబ్జర్వ్ చేసి, అంటే ఇప్పుడు మనం జనరల్గా పీపుల్తో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, మన వెనుక ఒకలా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
మనుషులు అన్నాక సర్వసాధారణం ఇది. మీరు హౌస్లో ఉండి అలా రూమ్లో ఉండి అబ్జర్వ్ చేస్తుంటే మీకు ఏం డిఫరెన్స్ అనిపించింది? ఎవరు పాయింట్ అవుట్గా అనిపించింది మీకు?
అంటే లైక్ సీజన్ 7లో, 8లో జరిగిన ఒక కామన్ పాయింట్ ఏంటంటే కొన్ని పాయింట్స్‌లో హౌస్ మొత్తం నా ఒక్కడికి అగెయిన్స్ట్ అయిపోయింది.
అవును,
సో, అది సీజన్ 7లో జరిగింది, సీక్రెట్ రూమ్ పర్టికులర్ టైం అప్పుడు. దాని తర్వాత సీజన్ 8లో ఇక త్రూ అవుట్ the season అదే జరిగింది. సో అది తెలియకుండా పరిస్థితుల ప్రభావం అట్లా ఎలా వచ్చినాయి అనమాట.
కానీ హౌస్లో మీరు అందరు ఒకటై మీరు ఒక సైడ్ ఉన్నారు, కానీ బయటికి వచ్చేసరికల్లా అందరు మనసులో మీరే ఉన్నారు.
అవును. Thank you, thanks a lot. ఎందుకంటే ఇప్పుడు అక్కడ హౌస్ మేట్స్ని మెప్పించడం కంటే ప్రేక్షకుల్ని మెప్పించడం ఇంపార్టెంట్, అండ్ నేను నమ్మిన దారిలో ముందుకు వెళ్ళడం ఇంపార్టెంట్ అని నేను దృఢంగా ఎప్పుడు నమ్ముతా.
ఎగ్జాక్ట్లీ.
సో సీజన్ 7లో ఏంటంటే నాకు I was little innocent and నాకు అన్ని ఎక్కువ విషయాలు ఇంకా తెలియదు. ఈ ప్రపంచాన్ని ఇంకా క్షుణ్ణంగా నేను పరిశీలించి అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. సో ఈసారి ఏంటంటే ఈ లాస్ట్ 1 ఇయర్లో నేను నేర్చుకున్న పాఠాలు కానీ, నేను చూసిన జీవితం కానీ నాకు చాలా నేర్పించింది. సో ఇంకొక చేంజ్డ్ గౌతమ్గా వెళ్ళిన అండ్ దృఢంగా నేను ఏదైతే నమ్ముతానో అదే సిద్ధాంతం మీద నిలబడాలి, ఎవరు మనల్ని అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా అని చెప్పేసి నేను బిలీవ్ చేసిన. సో అందుకే నాకు ఫస్ట్లో నేను కొంతమందితో ఫ్రెండ్షిప్ చేసి ఫ్రెండ్లీగా ఉన్నా కూడా వాళ్ళు నన్ను ఆ విషయంలో అర్థం చేసుకోలేకపోయినరు. సో నేను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేను మాత్రం ఇదే మార్గంలో నడుస్తా అని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యి, సో ఎవరు నాతో ఉన్నా లేకున్నా, ఫ్రెండ్స్ లాగా ఉన్నా లేకున్నా కూడా నేను ఒక్కడనే సోలోగా అయినా నేను అనుకున్న గమ్యాన్ని నేను చేరుకోవాలి. ఎట్ the same time పీపుల్కి నేను ఒక ఫిలాసఫీని, నేను నమ్మే సిద్ధాంతాన్ని నేను ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పేసి నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేసి ముందుకు వెళ్ళిన. సో ఆ ఒంటరి పోరాటం అన్నది జనాలకి అంత నచ్చుతుందని అయితే నేను అనుకోలేదు. అది కరెక్ట్ అని నేను భావించిన, అది నచ్చాలి నచ్చొద్దు అన్న అభిప్రాయం కాదు, ఇదే కరెక్ట్ అని చెప్పేసి నేను నమ్మిన. నాకు ఎంతమంది లైక్ చెప్పినా కూడా నేను అందుకే ఎక్కడ దారి నుంచి పక్కకు మళ్ళలేదు, మొదటి నుండి చివరి దాకా నేను నమ్మిన సిద్ధాంతం వైపే ముందుకు వెళ్ళిన.
సూపర్. అసలు మీరు ఫస్ట్ సీజన్ 7లో ఆల్రెడీ మీకు కొంత ఐడియా ఉంది బిగ్ బాస్ గురించి. మళ్ళీ మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ కొంచెం మార్చుకొని మార్పులు చేర్పులు, ఎందుకంటే మనకు ఒక జర్నీ అయిన తర్వాత అందులో మనం కొన్ని లెసన్స్ నేర్చుకుంటాం, కొన్ని మెమొరీస్ ఉంటాయి, చాలా ఉంటాయి. సో ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఇందులో ఎలా యూజ్ అయింది, ఏమేమి నేర్చుకుని వెళ్ళారు మీరు?
సో ఎక్స్పీరియన్స్ అంటే మోర్ దెన్ ఎనీథింగ్ నాకు లైక్ జీవితం నేర్పించిన ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. సో సీజన్ 7 తర్వాత నాకు ఇంకెక్కువ మందిని, నేను చాలామందిని కలిసా. నాకంటూ ఒక ప్రేక్షకులు, ఆడియన్స్ ఫామ్ అయినరు సీజన్ 7లోంచే. సో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, అంటే 13 వారాలు ఉండడం కూడా అప్పుడు యాజ్ ఎ ఫ్రెష్ ఫేస్ వెళ్ళి అది చాలా డిఫికల్ట్. సో నేను అప్పుడు 13 వారాలు ఉండడం వల్ల ఎంతోమంది ప్రేక్షకులకి పరిచయం అయ్యి నాకంటూ నన్ను నమ్మి నాతో నిలబడే వాళ్ళు చాలామంది నాకు ఏర్పాటయ్యారు. సో వాళ్ళు నాకు కొన్ని చెప్పారనమాట, అంటే నాలో ఉన్న ప్లస్లేంటి మైనస్లేంటి అని. సో ప్లస్లని ఇంకా డబుల్ ప్లస్లు చేసుకోవాలి, మైనస్లని ప్లస్ చేసుకోవాలి. And at the same time ఇప్పుడు నేను నేర్చుకున్న మొత్తం నా ఫిలాసఫీని కానీ నా మెచ్యూరిటీ లెవెల్స్ని కానీ ఇంకా క్లియర్గా చూపించాలి, వ్యక్తపరచాలి. అండ్ నాకు సీజన్ 7లో చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉండే, చిన్న చిన్న భయాలు ఉండే. సో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు దృఢంగా నిలబడాలి. నువ్వు ఒకటి అనుకున్నావంటే అది ఎంతమంది తప్పని నీకు ఎదురొచ్చినా కూడా నువ్వు ఒక్కడివే నిలబడాలి, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అన్నది చాలా నేర్చుకున్నా సీజన్ 7 తర్వాత ఈ లాస్ట్ 1 ఇయర్లో.
సీజన్ 7 అయ్యాక మీకు మంచి ఫాలోవర్స్ వచ్చారన్నారు. ఎస్పెషల్గా మీకు ఈ సీజన్ 8లో సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా మంది సపోర్ట్ చేశారు మీకు. అండ్ అలాగే యూత్లో ఇంపాక్ట్ ఎక్కువ ఉంది మీ గురించి.
అవును.
మరి ఎందుకో హ్యాండ్సమ్గా ఉన్నాడనో <laughs> మరి ఎందుకో అర్థం కాలేదు. మరి అది ఎలా అనిపించింది మీకు? అది బయటకు వచ్చినాక మీకు తెలిసే ఉంటుంది ఆ విషయం.
యా తెలిసింది. ఎందుకంటే లైక్ సీజన్ 7లో ఒక బాయ్ నెక్స్ట్ డోర్, ఒక మా ఇంటి అబ్బాయి అని ఒక కైండ్ ఆఫ్ ఒక లెవెల్ ఆఫ్ రీచ్ వచ్చింది. సో కానీ కొన్ని పొరపాట్లు చేయడం జరిగింది నాకు అప్పుడు, వయసు ప్రభావం కానీ లేకుంటే నేను చూసిన లైఫ్, ఇంకా నేను ఇంకా అంత క్షుణ్ణంగా జీవితాన్ని అర్థం చేసుకోలేదు, నన్ను నేను అర్థం చేసుకోలేదు.
ఇంకా ఎక్స్ప్లోర్ చేయలేదు మీరు.
సో దాని తర్వాత ఈ లాస్ట్ 1 ఇయర్లో నేను గ్రో అయినా, లైక్ మెంటల్లీ కానీ ఎమోషనల్లీ కానీ చాలా గ్రో అయినా. సో నాకు సీజన్ 8లో ఏంటంటే ఎవరు ఏమన్నా కూడా నేను నమ్మిన సిద్ధాంతం పట్ల నిలబడాలని చెప్పేసి నేను ఆ ఫైట్ చేసిన దానికి, సో ప్రతి ఒక్కరు అంటే almost everyone 90% of the audience were on my side అని నాకు అనిపించింది నేను బయటకు వచ్చి చూసిన తర్వాత. సో ప్రతి ఒక్కరికి అంటే చిన్న చిన్న ట్రాల్స్, నెగిటివ్ కామెంట్స్ అవి ఉంటాయి, కానీ ఈ సీజన్లో నాకు అసలు చాలా యునానిమస్గా అంటే ఒక పాజిటివిటీ వచ్చింది. సో యంగ్స్టర్స్ నుంచి కానీ, అంటే నా రెబెలియస్నెస్కి యంగ్స్టర్స్ లైక్ అది నచ్చింది యంగ్స్టర్స్కి.
ఎస్,
Then తర్వాత నేను మాట్లాడే పద్ధతి అదంతా ఫ్యామిలీస్కి లేకుంటే లేడీస్కి నేను లేడీస్ వీక్ అని ఇచ్చిన, then లేడీస్ని నేను రెస్పెక్ట్ చేసే విధానం కానీ, సో అవన్నీ నచ్చి లేడీ ఫ్యాన్స్ కానీ లేడీస్ సపోర్టర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా హ్యాపీగా ఫీల్ అయినరు. చిన్నపిల్లలు, చాలామంది చిన్నపిల్లలు వాళ్ళు లైక్ నేను నచ్చా చిన్నపిల్లలకి. సో అలా ప్రతి ఒక్క సెక్టర్ ఆఫ్ ఆడియన్స్కి నేను ఈ సీజన్ త్రూ కనెక్ట్ అవ్వగలిగిన. అండ్ యునానిమస్గా గౌతమ్ అన్నది కరెక్ట్, గౌతమ్ నిలబడిన విధానం కరెక్ట్, ఒక్కడే ఎవరిని లైక్ ప్రేరేపితం చేయకుండా, ఒక్కడే తన వైపు ఎవరిని లాక్కోకుండా తను ఒక్కడే నిలబడి ఫైట్ చేస్తున్నాడు చూడు, అది కరెక్ట్ అని చెప్పేసి చాలామంది నమ్మిండ్రు. సో దానికి నేను చాలా సంతోషంగా ఉన్నా.
ఇది ఇట్లాంటిది మనము సీజన్ 2లో కౌశల్ ఉన్నప్పుడు చూసాం. కౌశల్ గారు ఉన్నప్పుడు ఆయన హౌస్ మొత్తంలో వన్ సైడ్ అయిపోయి, హౌస్ అంతా ఒక సైడ్ అయిపోయి ఆయనను చాలా బ్లేమ్ చేసి టార్చర్ చేసిర్రు, అదంతా మనం చూసినాము.
ఓకే.
బట్ ఫైనల్గా విన్నర్గా ఆయన్నే నిలిచారు. బట్ యాక్చువల్గా ఇప్పుడు విన్నర్ మీరే కావాలి, ఇంకా మీరు విన్నరే, మా అందరు మనసులను గెలిచారు కాబట్టి.
Thank you.
సో అలాంటిదే ఇప్పుడు మీ విషయంలో కూడా జరిగింది. సో బయటికి వచ్చినాక కూడా మీ ఫ్యాన్ బేస్ కంటిన్యూ అవుతుంది.
అవును అవును, డెఫినెట్లీ.
అండ్ సీజన్ 7లో మీరు అన్నట్టు మీరు చాలా ఇన్నోసెంట్గా, మీకు అప్పటికి ఏం తెలియదు అలా ఉన్నారు.
అవును అవును.
బట్ సీజన్ 8కి వచ్చేసరికల్లా అంటే ఆడియన్స్ నుంచి ఉన్న క్వశ్చన్ ఇది.
అవును.
మీరు చాలా సీరియస్గా, కామెడీ యాంగిల్ ఎక్కడ లేకుండా, ఏం లేకుండా, చాలా అగ్రెసివ్గా ఇలా డిఫరెన్స్ కనిపించింది చాలా.
అవును. యాహ్!
ఎందుకంటారు అలా అగ్రెసివ్గా అలా సీరియస్గా?
అంటే అగ్రెసివ్ అనే కాదు. నేను ఫన్ కూడా చేసిన టాస్క్‌లు అంటే ఫన్ టాస్క్‌లు, కామెడీ టాస్క్‌లు అవన్నీ చేసిన. కానీ సీరియస్ అంటే ఎక్కువ అదే ప్రొజెక్ట్ అయింది. అంటే ఎందుకంటే ఎప్పుడైతే ఇప్పుడు అందరూ ఒకవైపు అయిపోయి నా మీద దాడి చేస్తారో నేను ఒక్కడినే నిలబడి ఆ దాడిని తట్టుకొని నిలబడాలి కాబట్టి సో నేను అంత లెవెల్ ఆఫ్ ఫైట్ చేయడం జరిగింది.
అదే ప్రాజెక్ట్ అయింది.
సో ఆ పోరాటం చేయడం జరిగింది. సో దానికి వాళ్ళు వాళ్ళు మెచ్చుకున్నారు ప్రేక్షకులు కాబట్టి దానికి నేను లైక్ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా వాళ్ళకి.
<laughs> సూపర్ అసలు. అలాగే మీ కెరియర్ పరంగా మాట్లాడుకుంటే కనుక మీరు ఒక డాక్టర్.
యాహ్!
అండ్ మిమ్మల్ని డాక్టర్ అనాలా, యాక్టర్ అనాలా, లేకపోతే హెల్దీ బాయ్ అనాలా?
<laughs> సో యాక్చువల్లీ హెల్దీ బాయ్.
<laughs> ఈ సీజన్లో అయితే ప్రొజెక్ట్ అయింది హెల్దీ బాయ్. ఎందుకలా అంత హెల్దీ ఉంటారా మీరు?
అంటే హెల్దీ బాయ్ అని అంటే నేను ఒకసారి హెల్దీ ఫుడ్ యాక్చువల్లీ బయట ఉన్నప్పుడు, లోపల ఉన్నప్పుడు అదంతా కుదరలేదు కానీ బయట ఉన్నప్పుడు నేను ఎక్కువ డైట్ ఫుడ్ తినడం కానీ, లైక్ సో జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం కానీ, లేకపోతే ఫిట్నెస్ దీంట్లో ఉంటా. సో లోపల నేను ట్రై చేసిన యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. అయితే ఒకసారి రోహిణి చూసి ఆ మాట అనింది, నేను అంటే లైక్ కీరా క్యారెట్ కట్ చేసుకొని అందరు దోశలు అవన్నీ తింటుంటే నాకు ఇవన్నీ వద్దని బీట్రూట్లు కీరా క్యారెట్ అవన్నీ కట్ చేసుకొని అదంతా చూసి తను హెల్దీ బాయ్ హెల్దీ స్కిన్ అని చెప్పేసి సో అట్లా అనింది.
అదే
అది అక్కడ నుంచి హెల్దీ బాయ్ అని స్టార్ట్ అయిపోయింది.
ఇంకా గూగుల్లో హెల్దీ బాయ్ అన్న మీ పేరు వస్తుందేమో.
<laughs> సో నాకు సార్ కూడా వీకెండ్ ఎపిసోడ్లో హెల్దీ బాయ్ హెల్దీ బాయ్ అని అనేసరికి అక్కడ నుంచి అది కంటిన్యూ అయిపోయింది. So very fun way of దాంట్లోనే అది వెళ్ళింది. నేను కూడా ఫన్గా తీసుకున్నాను.
అంటే మీరు నార్మల్ లైఫ్లో కూడా ఇంతే డైట్ ఇంతే ఉంటారా?
నార్మల్ లైఫ్, ఎందుకంటే యాక్చువల్లీ నేను చాలా చిన్నప్పటి నుంచి నేను కాలేజ్ వరకు చాలా లావు ఉండేవాడిని. సో 96 kgs ఉండేవాడిని. సో నేను వెయిట్ తగ్గడానికి then fitness ఫిట్గా అవ్వడానికి సో డైట్ ఫాలో అవ్వడం జరిగింది.
వామ్మో,
అండ్ నా వెయిట్, నా బాడీ టైప్ ఏంటంటే ఈజీగా ఏదైనా రైస్ కానీ అట్లా తింటే ఈజీగా వెయిట్ పుట్ ఆన్ అయిపోతుంది. సో అందుకే నేను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ స్వీట్స్కి కానీ షుగర్కి కానీ వీటన్నిటికీ దూరంగా ఉంటా. Then healthy food తినడానికి.
అంటారు కదా, smell చూస్తే లావ్ అయిపోతాం.
And yeah <laughs> and as an artist ఇప్పుడు I have to maintain myself and on screen బాగా కనిపించడానికి కానీ అట్లా. సో ఇప్పుడు యాక్చువల్లీ ఇంకా ప్రాపర్గా రెస్ట్ లేక నేను ఫ్యూ డేస్ నుంచి అది లైక్ ప్రాపర్గా ఫాలో అవ్వలేకపోతున్నా.
అయినా ఏం పర్లేదు, మీరు చాలా అందంగా ఉన్నారు.
Thank you, thank you,
అందం కాదు, handsome boy, healthy boy also handsome boy, చాలా బాగున్నారు.
thanks lot, thank you.
సీజన్ 7లో మీరు వచ్చినప్పుడు ఫస్ట్ చూసినప్పుడు మరీ ఫెమిలియర్ ఫేసింగ్ కాదు, అప్పుడే fresh face.
అవును, అప్పుడు completely fresh face. Yeah
So అందరు చూసి ఎవరి అబ్బాయి ఇంత అందంగా ఉన్నాడు, ఎక్కడ కనిపించలేదే మాకు ఇన్ని రోజులు. అప్పటి నుంచి సీరియస్లీ మీ అపియరెన్స్ అనేది ఒక అటెన్షన్ తీసుకొచ్చింది.
yeah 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 అదే సీజన్ 7లో అయితే నాకు అపియరెన్స్ వల్ల చాలా లైక్ చాలా మంది ఫ్యాన్స్ వచ్చిందని నాకు బయటకు వచ్చిన తర్వాత తెలిసింది.
seriously season 7లో అయితే నేను కూడా చూసి అందరిలో అంటే మనం first of all Bigg Boss చూస్తున్న వాళ్ళ హ్యాబిట్ ఎలా ఉంటుంది అని అంటే ఫస్ట్ ఎవరు బాగున్నారు అన్నీ చూస్తాం.
Okay okay, thank you. అవును
ఫస్ట్ ఎవరు బాగున్నారు, తర్వాత ఒక 1 వీక్ అలా చూసి ఎవరి బిహేవియర్ ఎట్లుంది ఇవన్నీ చూసి ఆడియన్, జనరల్ ఆడియన్ మెంటాలిటీ ఒకరికి స్టిక్ అవుతారనమాట.
అవును.
అట్లా చూసి మీరు సీరియస్లీ చాలా ఇన్నోసెంట్ ఉండే, లిటరలీ చాలా ఇన్నోసెంట్.
అవును
టాస్కులు వచ్చినప్పుడు కూడా ఎవరన్నా ఏదో ఇచ్చేస్తే అరే తీసుకోరా అని అంత ఇన్నోసెంట్ ఉండే మీరు.
అవును.
అప్పుడు సీరియస్లీ యూత్ అటెన్షన్ అప్పుడే మీ మీదకి వచ్చేసింది, ఎస్పెషల్లీ లేడీస్ది.
ఓకే.
సో బయటికి వచ్చినాక మరి ఆ ప్రపోజల్స్ అలాంటి ఏమన్నా?
సో అది నార్మల్గా అది ఉంటుంది కానీ లైక్ I'm happy అంటే లైక్ దానికి ఇంకా అంతే అంతే చెప్పగలుగుతాను.
సడన్గా ఒక అమ్మాయి వచ్చి I love you, I love you Gautam అంటే ఎట్లుంటుంది మీ రియాక్షన్?
Thank you చెప్తా, ఇంకేం చెప్తా.
ఎవరన్నా లవ్ you చెప్తే thank you చెప్తా.
అంటే అదే ఆబ్వియస్లీ అంటే సపోర్ట్ చేస్తూ అంత లవ్ని ఇస్తుంటే లైక్.
ఇక్కడ కూడా మీ ఇన్నోసెన్స్ కానీ.
<laughs>
అండ్ మీ డాక్టర్ కదా, మరి కొయ్యడాలు, రక్తాలు?
అంటే మాకు ఎంబీబీఎస్లో చదువుకునే టైం నుంచి సెకండ్ ఇయర్ నుంచే సర్జరీస్ అవన్నీ స్టార్ట్ చేయించేస్తారు. సో లైక్ ప్రాక్టికల్స్ ఎక్కువ ఉంటాయి అనమాట, థియరీ నాలెడ్జ్ కంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్.
భయమే లేదా మీకు రక్తాలలో?
లేదంటే ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్లో కొంచెం చిన్న చిన్న ఫియర్స్ ఉంటాయి కానీ తర్వాత స్లో స్లోగా ఇక అలవాటు అయిపోతుంది అనమాట మనకి.
అమ్మో, కానీ ఇంత ఇన్నోసెంట్గా కనిపిస్తున్నారు, మళ్ళీ డాక్టర్ అని అంటే కొంచెం.
సో డాక్టర్స్ ఇన్నసెంట్ ఏం కాదు నేను యాక్చువల్లీ, అంటే చూడ్డానికి అట్లా సాఫ్ట్గా అట్లా ఉంటాయి కానీ ఇప్పుడు మీరు చూసిండ్రు కదా the kind of fight I did.
నిజమే.
అంటే ఏంటంటే
అసలు సీజన్ 7కి 8కి ఎంత కొన్ని ఫైటింగ్ సీన్స్ చూస్తుంటే టాస్క్లలో మీరు అరవడము, అరే ఆ గౌతమేనా ఇక్కడ వచ్చిండు, గౌతమ్ గారేనా, అసలు ఇంత అసలు లిటరల్లీ చాలా చేంజ్ ఉంది. దీన్ని బట్టి చూస్తే మీరు చాలా నేర్చుకుని వెళ్ళారు మళ్ళీ సీజన్ 8కి.
అంటే ఇప్పుడు మన కోసం మనం నిలబడాలి అనేది నేను సిద్ధాంతం నమ్ముతా. అండ్ 100% కోపం యాజ్ ఏ యంగ్స్టర్ నాకు కోపం చాలా కోపం ఉంటుంది. కానీ సీజన్ 7లో కొంచెం అది ఛానలైజ్డ్ లేకుండే, సో ఇప్పుడు ఛానలైజ్డ్ అగ్రెషన్ ఉండే సీజన్ 8లో అన్నది నేను అబ్జర్వ్ చేసిన. And at the same time ప్రతి మనిషిలో ఉండాలి అగ్రెషన్ అన్నది, 100% ఉండాలి. మనం అగ్రెసివ్గా ఉండాలి. మనము ప్రతి చోట మనం సాఫ్ట్గా మెతకగా ఎవరేమన్నా మనము ఇట్లా కామ్గా ఉంటే ఈ ప్రపంచంలో బ్రతకలేము. ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లో అసలుకే బ్రతకలేము. సో 100% నాలో రెబెలియస్నెస్ అన్నది ఉంది. సో ఎక్కడైనా ఏదైనా తప్పు జరుగుతుంది లేకుంటే నా మీదికి వస్తుంది అంటే నేను 100% ఒక్కడనే నిలబడి ఫైట్ చేసే కెపాసిటీ ఉంది కాబట్టే సీజన్ 7 నుంచి మళ్ళీ సీజన్ 8కి పిలిచారు టీం కూడా. సో నాలో ఉన్న అది చాలామంది యాక్చువల్లీ నన్ను చూడంగానే ఆ విషయంలో అంటే గ్రహించారు, అంటే వీళ్ళు ఒక రెబల్ ఉన్నాడు అన్న విషయం చాలామంది అనుకోరు.
అస్సలు అస్సలు
సో అది <laughs> అది నా అడ్వాంటేజ్ అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు వీడిని సాఫ్ట్ కార్నర్ అనుకొని, like soft spot soft target అనుకొని టార్గెట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ అక్కడ ఎప్పుడైతే వాళ్ళు టార్గెట్ చేస్తారో అప్పుడు నా రెబెలియస్నెస్ బయటకు వచ్చి పప్పులో కాలేస్తారు.
పప్పు ఏమంటారు, పప్పులో కాలేసినట్టు. అంటే ఆయన ఏం చెప్తున్నారంటే సీజన్ 7 గౌతమ్ లాగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా సీజన్ 8 గౌతమ్ లాగా ఉంటేనే ఈ సొసైటీలో కానీ బిగ్ బాస్లో కానీ బతకగలుగుతారు అని చెప్తున్నారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
అంతే కదా. ఓకే, అండ్ మీకు డాక్టర్ ఎక్స్పీరియన్స్గా అటు బాగుందా లేకపోతే అంటే డాక్టర్ అంటే ఆబ్వియస్గా ప్యాషన్ కొద్దే ఇటు వచ్చి ఉంటారు అంతే కదా?
అవునవును.
సో ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అదే ఎలా ఉంది?
సో అంటే ఇప్పుడు డాక్టర్ అన్నది ఏంటంటే అక్కడ అది సాఫీ లైఫ్ కానీ అక్కడ సాటిస్ఫాక్షన్ లేకుండే నాకు, ఎందుకంటే నా ప్యాషన్ అది కాదు కాబట్టి. అండ్ మోర్ ఓవర్ నాకు యాజ్ ఏ ఎంబీబీఎస్ ఎడ్యుకేషన్ నాకు ఎలా యూజ్ అయిందంటే అది జస్ట్ మోర్ దాన్ ఎడ్యుకేషన్, మన బాడీ గురించి స్టడీ చేయడమే కాకుండా మనం ఎన్నో వేల మంది పేషెంట్స్ని కలవడం జరుగుతుంది, ఎంతోమందిని ఎక్స్పీరియన్సెస్ మనం తెలుసుకోవడం జరుగుతుంది, హ్యూమన్ ఎమోషన్స్ ఏంటో అర్థమవుతాయి, then human values ఏంటో అర్థమవుతాయి, అండ్ మన లైఫ్కున్న వాల్యూ ఏంటి అన్నది అర్థమవుతుంది. సో చాలా విషయాలు నేను అక్కడ నేర్చుకున్నా. అంటే లైక్ ఒక మనిషి గురించి కానీ, మనిషి వ్యక్తిత్వం గురించి సైకాట్రీ అనే సబ్జెక్ట్ ఉంటుంది. అంటే హ్యూమన్ బీయింగ్స్ బిహేవియర్ ఎందుకు ఎలా ఉంటుంది అన్నది. So different types of emotions గురించి కానీ, లేకపోతే మనుషుల గురించి కానీ నేను స్టడీ చేయగలిగిన మెడిసిన్లో. సో అండ్ నాకు రైటింగ్ పట్ల కూడా ఇంట్రెస్ట్ అనమాట. సో ఆ ఇంక్లినేషన్ వల్ల నేను ఫిలాసఫీస్ చదవడం కానీ, సో అంటే ఎప్పుడు నేను నిరంతరం నన్ను నేను రీఇన్వెంట్ చేసుకొని నేను ఒక బెటర్ పర్సన్గా మారడానికి ట్రై చేస్తుంటా లైఫ్లో. So everyday is a new day for me and evolve అవుతూ ఉండాలని చెప్పేసి. సో నేను ఇప్పుడు సీజన్ 8కి వెళ్ళిన దానికంటే ముందుకి ఇప్పటికి ఇంకా ఇంకొంచెం ఒక స్టెప్ అహెడే వెళ్ళిన. సో వ్యక్తిత్వం పరంగా కానీ, నా మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, నేను అర్థం చేసుకునే విధానం కానీ, సో ఇంకా బెటర్గా ఇంకా ఫ్యూచర్లో ఇంకా గ్రో అవ్వాలని చెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తుంటా.
వావ్! అంటే మా డాక్టర్ అంటే చాలా కష్టపడి చదివితేనే అక్కడ దాకా వస్తారు కదా. అంటే బ్యాక్ బెంచెస్కి ఎంత సీన్ లేదు కానీ, సో చాలా కష్టపడి ఉంటారు. మామూలుగా జనరల్గా చూస్తూ ఉంటాం, ఎప్పుడు చదువుతూనే ఉంటారు వాళ్ళు, ఒక రూమ్కి అంకితం అయిపోయి ఉంటారు.
అవునవును. సో యూజువల్లీ వేరే కోర్సెస్లో ఒక 20-30% చదివే వాళ్ళు ఉంటారు, 70% ఎక్కువ చదవడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటంటే 98% చదివే వాళ్ళే ఉంటారు, 1-2% చదవని వాళ్ళు ఉంటారు. అండ్ సరిగ్గా చదవకపోతే అదో పెద్ద సిన్ లాగా చూస్తారనమాట. సో 100% చదవాల్సి వచ్చింది.
చదవాల్సి వచ్చింది.
సో చదవాల్సి వచ్చింది. అండ్ నేను అంటే చిన్నప్పటి నుంచి merit student actually. So education వైపే ఉండే ఎక్కువ. సో కానీ ప్యాషన్ మాత్రం ఫిల్మ్ సైడ్ ఉండే. సో స్లోగా ఇక రెండు మేనేజ్ చేస్తూ నేను మెడిసిన్లో ఉన్నప్పటి నుంచి యాక్చువల్లీ సినిమా సైడ్ అదంతా ఎక్స్ప్లోర్ చేసేవాడిని.
అదే మీరు మధ్యలో మోడలింగ్ కూడా
మోడలింగ్ చేయలేదు, మోడలింగ్ ఎప్పుడు చేయలేదు. Only acting courses and like acting related చేసిన, మోడలింగ్ రిలేటెడ్ ఏం చేయలేదు. కానీ ఫోటోషూట్స్ అవి ఇవి ఇన్స్టాగ్రామ్లో అట్లా చేస్తూ ఉంటా.
మీరు ట్రై చేయొచ్చు, నో ప్రాబ్లం, మీరు ఈజీగా ట్రై చేయొచ్చు.
యా.
సో అలాగే మీరు ఈ బిగ్ బాస్ హౌస్లో యష్మితో ఫస్ట్ క్రష్ ఉంది అని అన్నారు, తర్వాత హౌస్లో అందరు నా సిస్టర్సే అని అన్నారు. <laughs> ఏంటది అసలు ఆ లాజిక్ ఏంటి?
లాజిక్ ఏం లేదు. అంటే నాకు అప్పుడు లైక్ నేను సింగిల్, సో నాకు లైక్ లవ్ కానీ లేకుంటే రిలేషన్షిప్స్ కానీ ఏం లేవు. సో ఆ టైంలో చిన్న అట్రాక్షన్ వచ్చింది. సో ఎందుకంటే ముందు ఉండే లవ్ స్టోరీ ఉండే, సో బ్రేకప్ అయిపోయింది.
ముందు కూడా ఏమీ లేవా? తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి.
సో చిన్న అట్రాక్షన్ వచ్చింది, కానీ దాని తర్వాత కొన్ని డిఫరెన్సెస్ రావడం, లేకుంటే పర్సనాలిటీ క్లాషెస్ రావడం వల్ల సో అక్కడ నుంచి కట్ ఆఫ్ అయిపోవడం జరిగింది. కొన్ని విషయాల్లో హర్ట్ అయినా నేను. దాని తర్వాత కొన్ని <laughs> ఒక ప్లేస్లో ఇక అక్క అన్న, ఎందుకంటే నేను ఎప్పుడైనా అమ్మాయిల మీద వాయిస్ రైజ్ చేస్తున్నప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఖచ్చితంగా మనము వాయిస్ రైజ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి, లేకపోతే మనం తప్పైపోతాం అక్కడ మనము కామ్గా కూర్చుంటే. సో ఎదుటి వాళ్ళు ఏమైనా నిందలు వేస్తుంటే మనం డిఫెండ్ చేసుకోవాలి. సో అలాంటి టైంలో నేను వాయిస్ రైజ్ చేస్తుంటే నేను వాళ్ళు కావాలనే లైక్ నేను లేడీస్ వీక్ ఇచ్చా, అయితే నువ్వు లేడీస్ వీక్ ఇచ్చినావని నీకు లేడీస్ మీద రెస్పెక్ట్ లేదు అని కావాలని పోర్ట్రే చేయడానికి ట్రై చేసిండ్రు. సో అప్పుడు నేనేమనుకున్నా అంటే సరే రెస్పెక్టబుల్ వేలోనే అరుద్దాం, అరిచినా కూడా అక్క అని అరుద్దాం అని చెప్పేసి. ఇప్పుడు అక్క అంటే దాంట్లో తప్పేం తీయలేరు కదా అని చెప్పేసి నేను ఒక రెస్పెక్టబుల్ వేలో సంబోధిస్తూ అక్క అందామని చెప్పేసి అది స్టార్ట్ చేస్తే దాన్ని కూడా అదొక ఇష్యూ లాగా వాళ్ళు ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసాను. కానీ ఆడియన్స్ ప్రేక్షకులు చాలా తెలివైన వాళ్ళు. సో అది పసిగట్టేసి కావాలనే వీళ్ళు ఇదంతా చేస్తుండ్రని చెప్పేసి పసిగట్టేసి సో వాళ్ళు నాతో నిలబడ్డారని చెప్పేసి నాకు బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది.
ప్రేక్షకులు ఎంత తెలివైన వాళ్ళో మీరు అంతకన్నా తెలివిగా ఆడారు నిజంగానే. ఎందుకంటే మీకు అర్థమై ఉంటుంది, అంటే బిగ్ బాస్ అంటే ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్సే కాదు, మనం బ్రెయిన్కి కూడా పని చెప్పాలి, తెలివితేటలతో వాడాలి.
యా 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 డెఫినెట్లీ.
ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ మనం ఫిజికల్గా ఎదుర్కోలేము, ఖచ్చితంగా బ్రెయిన్తోనే ఎదుర్కోవాలి.
అవును.
ఎందుకంటే ఎస్పెషల్గా ఈ నామినేషన్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి నెగిటివ్ అవ్వకూడదు, కానీ నామినేట్ చేయాలి.
అవును.
అలాంటి సిచ్యువేషన్స్ మీరు బాగా హ్యాండిల్ చేశారు.
Thank you.
అది ఎట్లా హ్యాండిల్ చేశారు? మీకు ఏమైనా బాగా నెగిటివిటీ అంటే అఫ్ కోర్స్ హౌస్ అంతా వచ్చింది కదా, మీకు లోపల ఉన్నప్పుడు ఎలా ఉండే, మీరు మైండ్కి తీసుకోవడం?
అంటే నాకేమనిపించింది అంటే లైక్ నేను అబ్జర్వ్ చేసింది కూడా నేను ఆడియన్స్ పర్స్పెక్టివ్లోనే చూసిన సీజన్ 8ని. సో లైక్ ఒక ప్రేక్షకుడిగానే అబ్జర్వ్ చేసేవాడిని హౌస్ని ఎప్పుడైనా. సో చాలామందిలో చాలా మిస్టేక్స్ కనిపించినాయి నాకు, ఒక చాలా అంశాలు కనిపించినాయి. అవి వాళ్ళు చూడలేకపోతున్నారు. సో అది నేను వెలికి తీయాలి, అది బయట పెట్టాలని చెప్పేసి దృఢంగా నమ్మి, సో చిన్న చిన్న మిస్టేక్స్ని వాళ్ళు కావాలని పెద్దదిగా చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అండ్ సో పెద్ద పెద్ద మిస్టేక్స్ వాళ్ళకి కనిపించట్లేదు. సో ఎందుకు అని చెప్పేసి నేను ప్రశ్నించడం స్టార్ట్ చేసిన. సో ఒక పోరాటం మొదలుపెట్టిన అప్పుడు హౌస్ అంతా ఒక పాయింట్లో నాకు అగెయిన్స్ట్ అయిపోయింది. So most of the house. So Avinash, Rohini and Teja వాళ్ళేమో సో వాళ్ళు ఎంటర్టైన్ చేస్తుండే వాళ్ళు, వాళ్ళంతా ఒక ఏదో ఎవరినో టార్గెట్ చేయాలి అట్లా ఉండేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ నా పోరాటం ఏం చేయలేదు. కానీ ఎవరైతే ఎవరినైనా టార్గెట్ చేయాలి, లేకపోతే మనం గ్రూప్గా డిసైడ్ చేసుకొని నామినేట్ చేయాలి, వాడు వీక్ వీడు స్ట్రాంగ్ అనుకొని, సో వాళ్ళు ఏదైతే ఒక match fixing kind of చేయడానికి అనుకున్నారో సో దాన్ని నేను ప్రశ్నించాలని అనుకున్నా, నేను అది పసిగట్టి. సో అది ప్రేక్షకులు కూడా అది గమనించిండ్రు. సో దానికి నేను లైక్ ఆ పోరాటం చేసినందుకు ఒంటరిగా నేను దానికి చాలా గర్వపడుతున్నా. అండ్ అది నేను ఎవరిని ఇంప్రెస్ చేయడానికి చేయలేదు. I want to inspire people, I don't want to impress anyone.
Okay. And ఫైనల్కి వచ్చేసరికల్లా ఆల్మోస్ట్ అందరు మీరే విన్నర్ అనుకున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు మీరే విన్నర్. లాస్ట్ మినిట్లో నిఖిల్ అని అనౌన్స్ చేశారు. మీకు నిఖిల్కి ఎట్లుంటుండే? బయటికి కనిపించడానికి అయితే మొత్తం టామ్ అండ్ జెర్రీ రిలేషన్ ఉంటుండే మీకు.
So yeah అది అభిప్రాయ భేదాలు ఉంటుండే, ప్రతి చోట ఫైట్ జరుగుతుండే. అండ్ మెయిన్ గ్రూప్ గేమ్లో పార్ట్ నిఖిల్ కాబట్టి సో తను ప్రధాన సూత్రధారి అని చెప్పేసి నేను తన మీద ఫైట్ చేయడం జరిగింది. ఫైట్ అంటే the verbal fight. So అది నేను బయట పెట్టడం జరిగింది. సో అట్లా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. కానీ బయట నాకు నేను ఎలాంటి వ్యక్తిని అంటే ఎక్కువ ఏది పర్సనల్ లెవెల్లో గ్రడ్జెస్ పెట్టుకోను. నేను పర్సనల్ లెవెల్లో తీసుకొని సో ఎవరితోని బయట ఏదో శత్రువులా చూడను.
మైండ్కి తీసుకోరు.
సో అది అభిప్రాయ భేదాలుగానే భావిస్తా. సో ఇదొక హెల్తీ కాంపిటీషన్ లానే భావిస్తా తప్ప నేను దాన్ని ఒక పర్సనల్ లెవెల్లో అయితే నేను తీసుకొని అది క్యారీ చేయను ఫర్దర్గా. సో అతనికి ఎప్పుడైనా లైఫ్లో ఏదైనా హెల్ప్ కావాలన్నా చేస్తా. సో అందరికీ ప్రతి ఒక్క కంటెస్టెంట్కి ఇదే నేను చెప్పదలుచుకుంది. ఎవరు నాకు గొడవ పడ్డ వాళ్ళైనా పడని వాళ్ళైనా ఎవరికైనా ప్రొఫెషనల్లీ కానీ లేకుంటే లైఫ్లో ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా డెఫినెట్లీ నేను ముందుండి చేస్తా.
వావ్! సూపర్ నేచర్ అసలు. మీరు డాక్టర్ అయినందుకు మేబీ మీకు డాక్టర్లు అంటూ ఉంటారు కదా, ఏది మైండ్కి తీసుకోవద్దు, మైండ్కి తీసుకుంటే మన బాడీ మీద కూడా ఇంపాక్ట్ వేస్తుంది, మన అపియరెన్స్ మీద.
అవును. ఇప్పుడు మనం చాలామంది అనుకుంటారు కానీ మనము ఎదుటి వ్యక్తి మీద శత్రుత్వము కోపము పెట్టుకుంటే అది మన బాడీని క్షీణిస్తుంది ఫస్ట్. సో అందుకే నేను ఏది అట్లా తీసుకోను. నేను దేన్నైనా అక్కడ గేమ్లో ఉన్నంత వరకు కూడా నేను అది అభిప్రాయ భేదాలుగానే భావించేవాడిని. వాళ్ళు గేమ్లో తప్పు చేస్తున్నారని భావించేవాడిని తప్ప ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటుంది, ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉంటాయి. సో వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. వాళ్ళు కూడా మనలాంటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఏదో ఒక సాధిద్దామని చెప్పేసి తపనతో వచ్చిండ్రన్న ఆ భావన నాకు ఎప్పుడూ ఉండేది. సో ఓన్లీ ఆ గేమ్లో నాకు వాళ్ళతో ఉన్న డిఫరెన్సెస్ తప్ప సో పర్సనల్ లెవెల్లో నాకు ఆ ఎంపతి ఉంది వాళ్ళ మీద కూడా 100% ఎప్పుడు.
ఇందుకే మీరు మా అందరి హృదయాలను గెలుచుకుంది. అందుకే అంతమంది యూత్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి నేచర్ ఉంటే ఖచ్చితంగా, అంటే ఒకళ్ళు ఇష్టపడుతున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారినైనా అంటే ఆ పర్సనాలిటీ అలా ఉంటుంది, అలా మనం ఉండాలి కూడా. మీరు అలా ఉన్నారు కాబట్టే మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇటు తిరిగారంటే మామూలు విషయం కాదు కదా.
సో నేను కూడా స్వతహాగా పవర్ స్టార్కి అండ్ చరణ్ అన్నకి మెగా ఫ్యామిలీకి చాలా పెద్ద ఫ్యాన్ని. సో వాళ్ళ నుంచి నాకు చాలా సపోర్ట్ దొరికిందని చెప్పేసి చెప్పారు. దానికి నేను చాలా చాలా కృతజ్ఞత.
ఎగ్జాక్ట్లీ నేను అక్కడికే వస్తున్నా. ఫైనల్లో రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు, అదే వాళ్ళ మదర్ సురేఖ గారు మీకు పెద్ద ఫ్యాన్ చూస్తున్నారు, మీకోసమే చూస్తున్నారు అనేది చెప్పడం
అవును, మీకోసమే చూస్తున్నారని కాదు కానీ సో గౌతమ్ గెలుస్తాడని అనుకుంటున్నా.
అంటే చూస్తూ ఉంటే మీకైతే ఫ్యాన్ అనేది చెప్పారు, అది పెద్ద విషయం సీరియస్.
గౌతమ్ అంటే ఇష్టము, సో గౌతమ్ గెలుస్తాడని చెప్పేసి అనుకున్నా అని చెప్పేసి చరణ్ అన్నకి చెప్పారంట. సో ఆ విషయం నాకు చెప్పంగా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ అనిల్ రావిపూడి అన్న యాక్చువల్లీ టేస్టీ తేజకి సీనియర్ కాలేజ్లో. సో తేజకి చెప్పాడంట గౌతమ్ గెలుస్తాడని చెప్పేసి అనుకుంటున్నాను ఫినాలేకి ముందు. Then even Shivaji అన్న నా క్లాస్ సీజన్లో లైక్ ఉన్న శివాజీ అన్న తేజకి కాల్ చేసి విన్నింగ్ అనౌన్స్ అయిన తర్వాత ఏంటి గౌతమ్ గెలుస్తాడని అనుకున్నాను, నిఖిల్కి ఎందుకు ఇచ్చాడని అంటే నాకు ఆ రోజు తెలిసింది.
అందరు అదే అనుకున్నారు, అందరూ.
సో దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీడియా కానీ లైక్ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ తెలుగు ప్రజలు ప్రతి ఒక్క general audience social media everywhere నాకు అది వినిపించేసరికి నేను చాలా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే కప్పు కానీ డబ్బులు కానీ, డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది, కప్పు అనేది ఇంట్లో ఏదో ఒక రోజు మన ఇంట్లో పెట్టుకోవడానికి తప్ప బయటికి తీసుకొచ్చి అందరికీ చూపించడానికి పనికిరాదు. సో నిజంగా ఒకవేళ మనకి ఆ ఆడియన్స్ సపోర్ట్తో గెలిస్తే 100% నేను హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. కానీ నాకు అది గెలవకున్నా కూడా నేను ఇంతమంది ప్రేక్షకుల్ని, వీళ్ళ మనసుల్ని, వీళ్ళ ప్రేమని గెలుచుకున్నా కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
ఎస్, ఓకే, సూపర్. అసలు నిజంగా మీరు జెన్యున్గా అలా మనం చూసుకుంటే కనుక ప్రీవియస్ సీజన్స్లో కూడా రాహుల్ సిప్లిగంజ్ గారు గెలిచారు, బట్ శ్రీముఖి గెలుస్తుందని అందరు అనుకున్నారు. బట్ బయటికి వచ్చినాక శ్రీముఖికే ఫ్యాన్ బేస్ ఎక్కువ వచ్చింది. అంటే కొన్ని సీజన్స్లో అలా అవుతూ ఉంటాయి, బట్ మనం నిజంగా విన్నవాల్సింది ప్రేక్షకుల మనసే. సో మీరు అది గెలిచేశారు ఆబ్వియస్గా. అండ్ కెరీర్ పరంగా మాట్లాడుకుంటే మీరు ఆల్రెడీ ఆకాశ వీధుల్లో మూవీ చేశారు.
ఆకాశ వీధుల్లోని ఫిల్మ్.
సో కమింగ్ మూవీస్ ఎలా ఉన్నాయి? ఎందుకంటే
సో నేను సోలో బాయ్ అన్న ఫిల్మ్తో తొందరలో రాబోతున్నా. ప్రొడ్యూసర్ సతీష్ అన్న, సెవెన్ హిల్స్ సతీష్ గారు. సో చాలా మంచి లైక్ టెక్నికల్ వాల్యూస్తో లైక్ ఆయన చాలా కేర్ తీసుకొని మాకు ప్రతి క్షణం మాతో నుండి లైక్ మా టీంని ముందుకు నడిపించిండ్రు సతీష్ అన్న. దానికి I'm very very thankful to him, ప్రొడ్యూసర్కి. ఎందుకంటే ఒక చిన్న చిన్న హీరోకి ఈ స్టేజ్లో మనము ఎదగాలి అనుకుంటున్న స్టేజ్లో చాలా తక్కువ మంది ముందుకు వస్తారు. సో నేను కూడా ఎలాంటి యాక్టర్ని అంటే ఏదో మనం వచ్చామా, ఫిలింలో యాక్ట్ చేసామా, వెళ్ళిపోయామా అని కాకుండా నా భుజాల మీద వేసుకొని ప్రమోషన్స్ కానీ ఏదైనా అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎలా పబ్లిసైజ్ చేయాలి, ఎన్ని విధాలుగా పబ్లిసైజ్ చేయాలి అని, ఎక్కువ డబ్బు ఖర్చు కాకుండా ఎలా చేయాలి అన్న విధాల్లో నేను చాలా వేస్లో ప్రమోట్ చేశా అంటే లైక్ ఫిలింని. సో అందరికీ తెలిసింది సోలో బాయ్ అన్న ఫిలిం కూడా. అండ్ నేను బిగ్ బాస్ షోకి వెళ్ళడం వల్ల, సీజన్ 8కి వెళ్ళడం వల్ల చాలామందికి తెలిసింది. Then నేను చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్స్లో వాళ్ళు చాలామంది నాకు సపోర్ట్ చేసి వాళ్ళు ప్రమోట్ చేశారు. దానికి I'm very very thankful to them. And ఫర్దర్గా నేను ఏ ఫిలిం చేసినా కూడా లైక్ ప్రొడ్యూసరే నాకు ఇంపార్టెంట్. ఆ సినిమాకి ఒక రూపాయి లాభం రావాలి అన్న కోణంలోనే నేను ఆలోచిస్తా. ఎలా కాస్ట్ కటింగ్ చేయాలి ప్రొడక్షన్లో అన్న విషయంలోనే నేను ఆలోచిస్తా. సో అలా చాలా కాస్ట్ కటింగ్ చేసి చాలా మంచి డీసెంట్ టెక్నికల్ వాల్యూస్తో, సో చాలా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, సో మంచి లవ్ స్టోరీ ఉంటుంది.
Okay, wow, love story.
So very clean film, yeah, very clean film. So త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అండ్ చాలా ఒక న్యూ ఏజ్ ఫిల్మ్, అంటే రెగ్యులర్ కమర్షియల్ ఫైట్స్ కానీ యాక్షన్ అట్లా కాకుండా ఒక న్యూ ఏజ్ డ్రామా, అంటే మంచి సినిమాటిక్ వేలోనే ఉంటుంది కానీ మంచి న్యూ ఏజ్ సబ్జెక్ట్ అనమాట. సో ఇప్పుడున్న మోడర్న్ ఆడియన్స్కి, సో వీళ్ళ వీళ్ళ టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది అనమాట సినిమా.
ఓకే, మీ సోలో బాయ్ మూవీ మంచి గ్రాండ్ సక్సెస్ అయిపోయి మీరు ఆల్రెడీ సీజన్ 8తోనే హీరో అయిపోయారు. ఈ మూవీతో ఇంకా సూపర్ హీరో అయిపోయి ఆ సక్సెస్ మీట్లో మనం మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకుందాం.
Thank you. And నాకు ఓట్ వేసి నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి thank you. Telugu ప్రజలందరూ నన్ను ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ గుండెల్లో పెట్టుకొని నా కోసం పోరాడారు. వాళ్ళకి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. త్వరలో నా సినిమా సోలో బాయ్ రాబోతుంది. ఇదే కైండ్ ఆఫ్ ప్రేమని, ఇదే అభిమానాన్ని నా మీద ఎల్లప్పుడూ మీరు చూపిస్తూ ఉంటారని దృఢంగా నమ్ముతూ మీ gautham krishna.
Good luck అండి. Thank you so much.
Thank you.
నమస్తే. సో చూశారు కదా, గౌతమ్ గారితోనైతే చిట్ చాట్ నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరొక చిట్ చాట్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.